అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. మీ పేరుపై ప్రభుత్వ భూమి ఇలా చేస్తే సాధ్యమే. అర్హతలను, దరఖాస్తు ప్రక్రియ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ప్రభుత్వానికి చెందిన భూమిని ఏళ్ల తరబడి వాడుతూ వస్తూ ఉంటారు. అలాంటి భూమిని తన పేరుపై నమోదు చేసుకోవాలనే ఆలోచన సాధారణమే. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసించే రైతులు, భూమి లేని పేద కుటుంబాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే కేవలం భూమిని ఉపయోగించటం వలన యాజమాన్య హక్కులు స్వయంగా లభించవు. ప్రభుత్వ భూమిని సొంతం చేసుకోవాలంటే చట్టపరమైన నిర్ణీత నిబంధనల ప్రక్రియను అనుసరించాల్సింది. భారతదేశంలో కొందరు నివాస అవసరాల కోసం, మరికొందరు వ్యవసాయ పనుల కోసం ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తుంటారు. దీనివల్ల ఇది ఎన్నాళ్లుగానో మన దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు మన పేరుపై చేసుకోవచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. కానీ ఇది సాధ్యం అవ్వాలంటే ఒక ప్రత్యేకమైన చట్టపరమైన ప్రాసెస్ ఉంటుంది. ప్రభుత్వ భూమిని ప్రైవేటు స్థలంగా మార్చడం సాధారణంగా జరగదు. ఇక్కడ 1963లో అమల్లోకి వచ్చిన లిమిటేషన్ యాక్ట్ ప్రస్తావన అవసరం. ఈ చట్టం ప్రకారం ప్రైవేటు వ్యక్తుల భూమిని ఎవరైనా నిరంతరంగా 12 సంవత్సరాలు అడ్డంకులు లేకుండా వాడితే దానిపై హక్కు పొందే అవకాశం ఉంది. అయితే ఇది ప్రభుత్వ భూములకు వర్తించదు. ఎందుకంటే ప్రభుత్వ భూములు ప్రజలందరికీ చెందిన పబ్లిక్ ప్రాపర్టీ. సుప్రీంకోర్టు కూడా అనేక తీర్పుల్లో స్పష్టంగా తెలిపింది, ప్రభుత్వ భూమిని ఆక్రమించి దానిని సొంతం చేసుకోవటం సాధ్యం కాదని. అయితే కొన్ని చట్టబద్ధమైన మార్గాలు మాత్రం ఉన్నాయి. ముఖ్యంగా రెండు మార్గాలు ఎక్కువగా ఉపయోగంలో ఉన్నాయి: లీజు మరియు పట్టా. అనేక రాష్ట్రాలు పేదలకు లేదా భూమి లేని వారికి ప్రత్యేక పరిస్థితుల్లో ప్రభుత్వ భూమిని లీజు రూపంలో కేటాయించాయి. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వ భూమిని వ్యవసాయ లేదా నివాస అవసరాల కోసం లీజుగా ఇస్తారు. లీజు పొందాలంటే దరఖాస్తుదారుడు తన ప్రాంతంలోని తహసీల్దార్ కార్యాలయం లేదా రెవెన్యూ శాఖను సంప్రదించాలి. దరఖాస్తులో ఆ భూమిని ఎన్ని సంవత్సరాలుగా ఏ అవసరాల కోసం వాడుతున్నారు అనే వివరాలతో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్తు, నీటి బిల్లులు, స్థానిక ధృవపత్రాలు, పాత్ర కార్డులు వంటి ఆధారాలను సమర్పించాలి. సంబంధిత అధికారులు దరఖాస్తును పరిశీలించి స్థల తనిఖీ చేసే నిర్ణయం తీసుకుంటారు. కొన్నిసార్లు లీజుకు రుసుము కూడా వసూలు చేస్తారు. ఇది భూమి వర్గం మరియు లీజు కాల వ్యవధి ఆధారంగా ఉంటుంది. కొంతమంది కోర్టు ద్వారా హక్కులు సాధించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇది క్లిష్టమైన, ఎక్కువ సమయం పట్టే మార్గం. కోర్టులు ప్రభుత్వ భూమి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తాయి. ఎందుకంటే అవి ప్రజల పబ్లిక్ వనరులు. కోర్టు మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటే అనుభవజ్ఞుడైన న్యాయవాదిని సంప్రదించాలి.
అదే సమయంలో ప్రభుత్వం కొన్ని సందర్భాల్లో భూమిని ప్రాజెక్టుల రూపంలో లీజు లేదా అమ్మకానికి ఇస్తుంది. ఆ అవకాశాలను తెలుసుకోవాలంటే తహసీల్దార్ కార్యాలయంలో నోటీసులు చూడటం లేదా ప్రభుత్వ అధికారి వెబ్సైట్లు తరచూ పరిశీలించడం మంచిది. వీటికి సంబంధించిన అర్హతలు, గడువులు స్పష్టంగా ఉంటాయి. మొత్తానికి చెప్పాలంటే ప్రభుత్వ భూమిని వాడుకోవటం ఒక విషయం, దానిపై యాజమాన్యం పొందటం మరో విషయం. సరైన చట్టపరమైన మార్గాన్ని అనుసరించకపోతే భవిష్యత్తులో సమస్యలు రావచ్చు. కాబట్టి ఆక్రమణలకు బదులు ప్రభుత్వ నియమాలు పాటించడం వల్లే స్థిరమైన హక్కులు పొందటం సాధ్యమవుతుంది. ఇది సాధారణ సమాచారమే. ఖచ్చితమైన వివరాల కోసం సంబంధిత ప్రభుత్వ కార్యాలయాన్ని సంప్రదించండి లేదా న్యాయ నిపుణుని సలహా తీసుకోండి. మరి ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ, మరి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.